అందుకే ఇప్పుడు యేసు ప్రభు మాట్లాడుతున్నాడు, దేవుని రాజ్యంలో ప్రవేశించగలగాలి. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే నీటి మూలంగా జన్మించాలి, ఆత్మ మూలముగా జన్మించాలి అని యేసు ప్రభు వారు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఆరో వచనం, శరీర మూలముగా జన్మించినది శరీరము, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. ఒక లోతైన విషయం ఇది. శరీరం పుట్టింది, శరీర మూలంగా జన్మించింది శరీరం. కానీ ఈ శరీరం మట్టి అయిపోతుంది. ఆత్మ దేవుడు దయచేసిన దేవుని యొద్దకు వెళ్తుంది. ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్తుంది. ఆత్మ పుట్టకపోతే ఆత్మ చచ్చిపోతుంది. ఆత్మకు వచ్చే మరణమే నిత్య నరకం. అది రెండవ మరణం అని ప్రకటన గ్రంథంలో మనం విన్నాం.